చికెన్ కర్రీ వండాలంటే చికెన్ వేయాలి, పసుపు వేయాలి, ఉప్పు, కారం, ధనియాల పొడి, ఇతర మసాలాలన్నీ కూడా కలిపి చికెన్ కర్రీ వండుతారు. ఆఖరిలో కొత్తిమీర మరియు కరివేపాకు వేసి దాన్ని ముగిస్తారు. ఒకవేళ కొత్తిమీర కరివేపాకు లేదు అనుకుందాం, అయితే చికెన్ కర్రీ అవ్వదా అంటే ఖచ్చితంగా అవుతుంది, ఆ రెండు లేకపోయినా కానీ. ఇప్పుడు నేను ఈ మాటలు ఎందుకు చెప్తా ఉన్నానో, ఏం చెప్పదలుచుకున్నానో మరి ఇది విన్న వారికి చాలామందికి ఇప్పటికే అర్థమై ఉంటుంది. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. Welcome to Journey with Jesus. అయితే ప్రియులారా, ఈరోజు క్రైస్తవులు, ముఖ్యంగా క్రైస్తవ స్త్రీలు మల్లెపూలు పెట్టుకోకూడదా అన్న విషయం గురించి మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అయితే ఇది ఇప్పుడు సెంటర్ ఆఫ్ డిస్కషన్గా ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే, గడిచిన వారంలో మరి దైవజనులు గౌరవనీయులు షాలేము రాజు గారు ఆయన మాట్లాడినటువంటి కొన్ని మాటలు మరి యూట్యూబ్లో వైరల్ అవటం జరిగింది. మరి ఆ మాటలను పట్టుకుని చాలామంది ఎంత యాగి చేయాలో, ఎంత అల్లరి చేయాలో అదంతా కూడా వారు చేశారు. అయితే షాలేము రాజు గారు ఏమన్నా తప్పు మాట్లాడారా, ఆయన మాట్లాడిన దాంట్లో దోషం ఏమైనా ఉందంటే, ఆయన ప్రసంగాన్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే అక్కడ ఉన్న సంఘస్థులకు పరిశుద్ధంగా ఎలా జీవించాలి, నీతిగా ఎలా జీవించాలి, మనము మరి బాహ్య అలంకారం మీద కాక ఆంతరంగిక భక్తి మీద ఎట్లా శ్రద్ధ పెట్టాలి అన్న అంశము గురించి ఆ విషయాలను ఆయన ఎత్తి చూపుతూ, మరి భక్తిలో ఎలా ఎదగాలి అనేది చెబుతూ ఎక్కడో జరిగిన ఒక సంఘటనను ఉదహరించి ఆయన చెప్పడం జరిగింది. అయితే షాలేం రాజు గారు చాలా గొప్ప దైవజనులు, ఎప్పుడు ఎవరిని కూడా దూషించినటువంటి విధానం మనకి గతంలో కనిపించదు. అయితే ప్రియులారా, ఇప్పుడు కూడా ఆయన అదే పందాలోనే మాట్లాడారు. అయితే ఆయన మాట్లాడిన కొన్ని మాటలను చాలామంది అపార్థం చేసుకున్నారని నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే అక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే ప్రియులారా, చూడండి, కొన్ని పదాలకు నెగిటివ్ సెన్స్ ఉంటుంది. మనం పాజిటివ్ విషయాలు చెప్పేటప్పుడు కూడా ఆ నెగిటివ్ సెన్స్ ఉన్న పదాలని వాడినట్లయితే మొత్తం విషయం అంతా కూడా ఆ నెగిటివిటీ వైపు వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా షాలేం రాజు గారు మాట్లాడిన మాటల్లో బజారు అనేటటువంటి ఒక పదాన్ని ఆయన ఉపయోగించారు. అయితే ఆయన చెప్పాలనుకున్న అంశం, సంఘానికి చెప్పాలనుకున్న అంశం పాజిటివ్ అయినప్పటికీ కూడా ఆ నెగిటివ్ సెన్స్ ఉన్న వర్డ్ ఉపయోగించుటకి అదంతా కూడా మరి నెగిటివ్గా మారిపోయింది. ఇంకా యూట్యూబ్లో మరి తామే పులులమని చెప్పుకునే పులిహార కలిపే బ్యాచ్ చాలామంది ఉన్నారు, మీకు తెలుసు. వారి ఇక మరి వారం రోజుల నుంచి పులిహార కలిపేశారు, ఎంత అల్లరి చేయాలో అంత అల్లరి కూడా చేశారు. అయితే షాలేము రాజు గారి ఇంటెన్షన్లో ఏ ప్రాబ్లం లేదు, కానీ అయితే చిన్న మాట ఆయన మాట్లాడకుండా ఉండాల్సింది. అది ఏదైనా పొరపాటు, మనం కూడా పొరపాటును చాలా మాట్లాడతాం కదా, ఆ ఒక్క డైలాగ్ వల్ల అది అర్థమే మారిపోయినట్టుగా కనిపిస్తుంది. అయితే ప్రియులారా గమనించండి, నేను పరిపూర్ణమైన దైవజనుడుగా ఎదగటానికి చాలామంది దైవజనులు నన్ను ఇన్స్పైర్ చేశారు. వారిలో షాలేము రాజు గారు ఒకరు అని ఖచ్చితంగా చెప్పక తప్పదు. నేను యవనస్తుడిగా ఉన్నప్పుడు, పాప జీవితంలో జీవిస్తున్నప్పుడు డాక్టర్ పి సతీష్ కుమార్ గారి బోధలు నన్ను దేవుడి కోసం నిలబడాలని, అలాగే యవ్వన కాలంలోనే నేను పాపాన్ని విడిచిపెట్టాలని అన్న ఒక ఆలోచనను నాలో రేకెత్తించాయి. అలాగే అద్దంకి రంజిత్ ఓఫిర్ గారి రచనలు నన్ను దేవుడికి మరింత దగ్గర చేసాయి. అలాగే దైవజనులు జెఫన్యా శాస్త్రి గారు, ఆయన దైవజనుడు ఎలా బతకాలి, ఒక దైవజనుడు ఎలా ఉండాలి, ఒక యాజకుడికి ఏ లక్షణాలు ఉండాలి, అవన్నీ కూడా ఆయనను చూసి ఆయన చెప్పిన మాటలను బట్టి నేను చాలా నేర్చుకున్నాను. అలాగే చాలేమురాజు గారు, మరి ఆయన భక్తి జీవితము నన్ను ఎప్పటికప్పుడు చాలాసార్లు ఇన్స్పైర్ చేసింది. ఆయన నా దృష్టిలో అంత గొప్ప దైవజనుడు. అయితే ఈ వివాదము గడిచిన కొన్ని రోజులుగా మళ్ళీ చెలరేగటాన్ని మనం చూస్తాం. అది ఎప్పుడైతే ఈ వివాదము ముందుకు వచ్చిందో మరల అంశాలన్నీ కూడా ముందుకు వచ్చేసినాయి. మల్లెపూలు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, బొట్టు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, పట్టీలు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, చీర కట్టుకోవచ్చా కట్టుకోకూడదా, ఈ విషయాలన్నీ కూడా మరల తెరపైకి వచ్చిన దాన్ని మనం గమనిస్తాము. అయితే ఇప్పుడు మల్లెపూలు పెట్టుకోవటంలో ఏమైనా దోషం ఉందా, స్త్రీలు మల్లెపూలు పెట్టుకోకూడదంటే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. చూడండి, మనం అలంకరించుకుంటాం, లేకపోతే మనం మంచి డ్రెస్ వేసుకుంటాం, లేకపోతే మనం చక్కగా అందంగా రెడీ అవుతాం. ఎందుకంటే చాలామంది నేను అందంగా ఉండాలి కాబట్టి, లేకపోతే నేను నీట్గా కనపడాలి కాబట్టే ఇట్లా తయారవుతున్నాను అని పైకి చెప్పినప్పటికీ కూడా ఎంతో కొంత ఇతరులను ఆకర్షించాలి అన్న ఇంటెంట్ చాలామందిలో ఖచ్చితంగా ఉంటుంది. అయితే పిల్లలు గమనించండి, ఎప్పుడు కూడా లోకాన్ని మెప్పించేటటువంటి పని మనం ఎప్పుడైతే చేస్తామో లోకానికి దగ్గర అయ్యే కొద్దీ దేవుడికి ఎంతో కొంత లిటిల్ పర్సంటేజ్ అయినా కానీ మనం దూరం అవుతాము అన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదనేది గమనించండి. అయితే గమనించండి, ఇప్పుడు మల్లెపూలు పెట్టుకున్నా, లేకపోతే పట్టీలు పెట్టుకున్నా, గాజులు వేసుకున్నా, ఇంకేమైనా చేసినా కూడా దేవుడు అసహ్యించుకుంటాడా అంటే అసహ్యించుకోడు. యెహోవా పైరూపమును చూడడు అని వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి ఇప్పుడు మల్లెపూలు పెట్టుకోవటము పాపం కాదు. మల్లెపూలు పెట్టుకున్నందుకు రేపొద్దున పరలోక రాజ్యము గేటు దగ్గర యేసుప్రభు నిలబడి, ఏ నువ్వు అప్పుడు మల్లెపూలు పెట్టుకున్నావు, ఇప్పుడు ఎందుకు వస్తున్నావు పరలోకానికి అని ఆయన అడగడు. ఆయన ఆంతరంగిక విషయాలపైనే దృష్టి పెడతాడు. అవి మనం కరెక్ట్గా పాటిస్తున్నామో లేదో ఆయన చూస్తాడు. మన మనసు కరెక్ట్గా ఉందా లేదా, భక్తి జీవితం కరెక్ట్గా ఉందా లేదా, నీతి యథార్థత పాపము లేని జీవితాన్ని జీవిస్తున్నామా లేదా అన్నది మాత్రమే దేవుడు చూస్తాడనే దాన్ని గమనించండి. అయితే పిల్లరా, కొంతమంది స్త్రీలు ఉంటారు, వాళ్ళు సమర్పించుకుంటారు. సమర్పించుకుని వారు బొట్టు పెట్టుకోరు, పూలు పెట్టుకోరు, రంగు వస్త్రాలు వేసుకోరు, తెల్ల వస్త్రాలే ధరించుకుని ఉంటారు. అది వారి సమర్పణ. మరి అట్లా సమర్పించుకోవచ్చా అంటే ఖచ్చితంగా అది చాలా మంచి విషయము. మరి అందరికంటే కూడా ఒక స్టెప్ వారు ముందున్నారు అని అయితే నేను చెప్పగలను. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే అసలు మీద శ్రద్ధ పెట్టాలి, కొసరు మీద తక్కువ శ్రద్ధ ఉండాలి. ఇప్పుడు అసలేమిటి? నీతి, భక్తి జీవితం, పాపం లేని జీవితం, ఇవన్నీ అసలు. కొసరేమిటి? ఇవన్నీ నాకు ఈ బాహ్య రకమైన అలంకరణలో కూడా నాకు వద్దు అనుకోవటము కొసరు. అయితే అసలు పెర్ఫెక్ట్గా పాటించిన వారు కొసరు కూడా పాటిస్తే ఇంకొన్ని ఎక్కువ మార్కులు దేవుడి దగ్గర సంపాదించుకుంటారు అనటంలో అనుమానము లేదు. అసలు నీలో అసలు లేదు, భక్తి జీవితం లేదు, నీతి లేదు, యథార్థత లేదు, కేవలము ఈ పువ్వులు, ఈ యొక్క తెల్ల వస్త్రాలు వీటినే నేను పట్టుకుంటానంటే వాటి వలన ఏ ఉపయోగము ఉండదు అనే దాన్ని గమనించండి. అయితే అసలు మీద దృష్టి పెట్టాలి, అసలునే దేవుడు పట్టించుకుంటాడు. ఈ కొసరు కూడా నువ్వు ఒకవేళ ఇంకా వేటి మీద దృష్టి ఉండకుండా దేవుడి మీద దృష్టి కేంద్రీకరించాలని ఆలోచన చేయడం మంచి విషయమే, కానీ అసలును మాత్రం మర్చిపోకూడదు. అందుకనే స్టార్టింగ్లో నేను చికెన్ కర్రీ ఎగ్జాంపుల్ చెప్పడం జరిగింది. ఇప్పుడు చికెన్ కర్రీకి ఏం కావాలి? ప్రాథమికంగా చికెన్ కావాలి, మసాలాలు అన్నీ కలిపి మీరు చికెన్ కర్రీ తయారు చేస్తారు. ఇది అసలు అసలు కొసరేమిటి దాంట్లో అంటే కొత్తిమీర కరివేపాకు అనేది కూర దింపేసే ముందు ఒక అదనపు ఆకర్షణగా ఆ ఉన్న టేస్ట్నే ఇంకొంచెం ఎన్హాన్స్ చేయటానికి ఉపయోగపడే పదార్థముగా ఆ రెండింటిని కూడా మీరు వేస్తారు. ఒకవేళ ఆ రెండు లేకపోయినా పొరపాటున చికెన్ కర్రీకి పెద్దగా ఇబ్బంది అనేది ఏముండదు, చికెన్ కర్రీ అనేది తయారైపోతుంది. అయితే అసలు ఇప్పుడు కొత్తిమీర ఉంది, కరివేపాకు ఉంది, అన్నీ ఉన్నాయి, చికెన్ లేదు. అప్పుడు దాని సంగతి ఏంటంటారు? అసలు ఉపయోగం ఉందా? ఎవరికి ఉపయోగం లేదు. అసలు పదార్థం ఏది? అసలు ఉండాల్సిన మెటీరియల్ ఏది? వంకాయ కూర వండుతుంటే వంకాయ ఉండాలి కదా, మటన్ కర్రీ వండుతుంటే మటన్ ఉండాలి కదా, రొయ్యల కూర వండుతుంటే రొయ్యలు ఉండాలి కదా. అవి ప్రాథమికమైనవి, అవి ఖచ్చితంగా ఉండాలి. ఈ పైన ఉన్న కొసరు ఇది ఉంటే యాడెడ్ ఫ్లేవర్, ఒకవేళ లేదు పెద్దగా నష్టమేమీ లేదు. ఈ విషయాన్ని కూడా ఎట్లా మీరు అర్థం చేసుకుంటారనే ఈ ఉదాహరణ చెప్పడం జరిగింది. ఇప్పుడు చికెన్ కర్రీ ఎలా వండాలి అని ఎవరైనా ఒక వ్యక్తి వంద పేజీల పుస్తకం రాశాడు అనుకోండి, అందులో ఒక పేజీలో చికెన్ గురించి, మసాలాల గురించి, మ్యారినేట్ చేయటం గురించి, అని ఏ డిగ్రీస్లో దాన్ని వేపించాలి ఇవన్నీ రాసి, మిగతా తొంభై తొమ్మిది పేజీలు కొత్తిమీర గురించి, కరివేపాకు గురించి రాశాడు అనుకోండి. కరివేపాకు నాణ్యమైనదై ఉండాలి, కరివేపాకు పచ్చనిదై ఉండాలి, కరివేపాకు మంచి జాతి చెట్టు నుంచి తీసుకుని రావాలి, కరివేపాకు నీట్గా కడగాలి, కరివేపాకు రెమ్మలు ఎంత పొడుగు ఉండాలి, కొత్తిమీర కాడలు అంత ఉండాలి అని తొంభై తొమ్మిది పేజీల థీసిస్ కరివేపాకు మీద కొత్తిమీర మీద రాసాడు. ఏమైనా ఉపయోగం ఉందా? అసలు మెటీరియల్ ఏమిటి, అసలు పదార్థం ఏమిటి, అసలు వండే విధానం ఏమిటి, దాని గురించి తొంభై తొమ్మిది పేజీలు చెప్పి మిగిలిన ఒక పేజీ యాడెడ్ అడ్వాంటేజ్ ఉన్న విషయాల గురించి మాట్లాడుకుంటే ఉపయోగం ఉంటుంది అనేది మనం గమనించాలి. కాబట్టి ప్రియులారా, క్రైస్తవులమైన మనము కూడా అసలు మీద ఎక్కువ దృష్టి పెట్టాలి. అసలు నువ్వు అన్నీ కూడా పెర్ఫెక్ట్గా చేస్తూ కొసరు మీద కూడా ఇంకా నేను దేవుడికి మరింతగా దగ్గరగా ఉంటాను, నాకు ఈ మాత్రము ఆకర్షణ కూడా నాకు వద్దు, ఈ మాత్రము మరి ఎదటోళ్ళని మెప్పించాలన్న తత్వం కానీ ఏమి నాకు వద్దు, నేను సంపూర్ణంగా దేవునికి అంకితం అయిపోతానంటే వెరీ గుడ్, కాదని చెప్పట్లేదు, మంచి లక్షణము. కానీ ఎవరైతే పెట్టుకుంటారో, ఎవరైతే మరి అలంకరించుకుంటారో వారి దేవుడికి దూరమైన వారి కాదు, వారి మీద నిందలు వేసే పని మాత్రము చేయొద్దని తెలియజేస్తాను. అసలు మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంచండి, యాడెడ్ అడ్వాంటేజ్ మాత్రమే ఈ కొసరు.
అయితే ప్రియులారా గమనించండి, ఎప్పుడు చూసినా అందరూ స్త్రీలపైనే ఈ రకాలైన విషయాలన్నీ చెప్తూ ఉంటారు. అది పెట్టుకోవాలి, ఇది వేసుకోవాలి, ఇది వేసుకోవాలి, ఇవన్నీ చెప్తూ ఉంటారు. పురుషుల గురించి ఎవరు మాట్లాడరు. ఇప్పుడు పురుషుల్లో విగ్గులు పెట్టుకునే వాళ్ళు లేరా? పురుషుల్లో మరి తలకి రంగేసుకునే వాళ్ళు లేరా? పురుషులలో లేకపోతే ఇంకా మరి చక్కగా అన్నీ మేకప్ అయి తయారయ్యే వాళ్ళు లేరా? కానీ ఎవరు కూడా మాట్లాడరు, స్త్రీల గురించి ఎక్కువ మాట్లాడతారు. కారణం ఏమిటంటే బోధకులు అందరూ కూడా పురుషులై ఉన్నారు కాబట్టి స్త్రీలలో ఉన్న ఈ అంశాలను వారు వెతుకుతూ ఉంటారు. కాబట్టి అటువంటి తారతమ్య భేదం అనేది ఉండకూడదు. ముఖ్యంగా ఏదైనా ఇలాంటి చిన్న చిన్న వాటిలో లోపాలుంటే సర్దుకోవాలి తప్ప వాళ్ళను అలర చేసే ప్రయత్నం చేయకూడదు. ఇప్పుడు ముసుగు విషయంలో ఎంత గందరగోళానికి తెరతీశారండి మన వాళ్ళందరూ గడిచిన కాలంలో మనకు తెలుసు. ఎవరైనా ఒక అమ్మాయి పొరపాటున ప్రార్థన చేస్తూ ఉండగా ఆమె కన్నీరు కారుస్తూ దేవుని ఆరాధిస్తూ ఉండగా తెలియకుండా ఒకసారి ముసుగు మరి అది కిందకు వచ్చింది అనుకున్నాం, నెత్తి మీద ఉన్న ముసుగు, వాళ్ళ భర్త గారికి ప్రాబ్లం ఉండదు, తల్లిదండ్రులకు అన్నదమ్ములకు ప్రాబ్లం ఉండదు. యూట్యూబ్లో కామెంట్ పెట్టేవాడు వీడికి మాత్రం బీపీ వచ్చేస్తుంది. వీడు బీపీ చెక్ చేసాం అనుకోండి నూట ఎనభై రెండు వందలు ఉంటుంది ఆ టైంలో. ఏయ్ ఏంటది అని చెప్పి ఇష్టానుసారంగా కామెంట్లు పెట్టే ప్రయత్నం చేస్తాడు. ఆమె వేసుకుంది ముసుగు, ఆ సందర్భంలో ఏదో జారిపోయింది, ఏదో మరి పొరపాటున అట్లా జరిగింది, విడిచిపెట్టకుండా ఎప్పుడు కూడా ప్రతిదాన్ని రచ్చకిడుద్దామని అల్లరి చేద్దామని అనుకునేటువంటి టాపిక్ అనేది మంచిది కాదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే ప్రియులారా గమనించండి, సంఘములోనికి అనేక మంది రావాలి అంటే, దేవుడి సంఘము సంఖ్య పెరగాలి అంటే, అనేక మంది నువ్వు తెలుసుకున్న ఆ గొప్ప ఉత్తముడైన తండ్రిని తెలుసుకోవాలంటే ఏ సంఘములో అయినా ఆంక్షలు ఎంత తక్కువగా ఉంటే అంత మంచిది. ఆయన పౌలుకు వాళ్లకు లేని ప్రాబ్లం మీకేంటండి? వాళ్ళే చెప్పారు కదా, ఎక్కువ భారాన్ని మేము ఎవరి మీద మోపము, అనేకులు దేవుణ్ణి తెలుసుకొనుట ముఖ్యము, ఏం చేసైనా సరే ఒక మనిషిని సంపాదించుకొని దేవునికి అందించుట ముఖ్యమని వారు చెప్తూ ఉంటే, ఈ రోజుల్లో ఆంక్షల మీద ఆంక్షలు పెట్టేసి ఇంకా వస్తున్న వారిని కూడా గందరగోళపరిచే ప్రయత్నాలు చేయటము అసలు మంచిది కాదు. పౌలుకు లేని బాధ మనకేమిటండి? అసలు వారు ఏం చెప్తా ఉన్నారు ఒకసారి నేను చదువుతా ఉన్నాను, గమనించండి. అపొస్తలుల కార్యాలు పదిహేనవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చదువుతున్నాను. అపొస్తలుల కార్యములు పదిహేనవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును గొంతి పిసికి చంపిన దానిని జారత్వమును విసర్జి విసర్జింపవలెను. ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోక మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను. ఇక్కడ మొదటి శతాబ్దపు అపోస్తలులు వీరేం చెప్తా ఉన్నారంటే, అప్పట్లో కూడా సంఘాలలో ఇవన్నీ కూడా చాలా విషయాలు గందరగోళ పరిచాయి. ఇవన్నీ కూడా అన్యజనులు సంఘములోనికి రావటానికి ఆటంకంగా మారిపోతున్నాయి ఆ సమయంలో. అందుకని వారు ఏం చెప్తా ఉన్నారంటే, విగ్రహారాధన విషయం అయితేనేంటి, జారత్వం విషయం అయితేనేంటి, అలాగా ఖచ్చితముగా మనము గట్టిగా ఉండాల్సిన కొన్ని విషయాలు రెండు మూడు చెప్పి, వీటికి తప్ప మిగతా వేటి విషయములోనూ మీ మీద ఆంక్షలు పెట్టకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను అని వారు చెప్తారు. చూడండి, ఈ అవశ్యమైన వాటికంటే ఏ భారమును మీ మీద పెట్టకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను. ఆ మాట ఎంత చక్కని మాట అండి, సుందరమైన మాట. పరిశుద్ధాత్మకును మాకును తోచెనని వారు చెప్తున్నారు. కాబట్టి ఇక ఎక్కువ రూల్స్ పెట్టేయటం వల్ల ఆ కాలంలో కూడా ఇలాగే జరిగింది. వారు చెప్పారు ఈ ముఖ్యమైనవి, ఇవి అవశ్యమైనవి, వీటికంటే ఎక్కువ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి ఒక వ్యక్తిని దేవుడికి దూరం చేసే ప్రయత్నము ఎంత మాత్రము చేయకూడదని పౌలు వంటి భక్తులు, మరి అపోస్తలులు వారు భావించారు. ఆ భావనే ఈ కాలంలో మనకి కూడా ఉండాలి. కాబట్టి ప్రియులారా, అసలు మీద దృష్టి పెడదాం. కొసరు పాటించిన వాళ్ళు పాటిస్తారు, పాటించిన వారు పాటించరు. అయితే అది పాటించినా పాటించకపోయినా దేవుని రాజ్యానికి వెళ్ళటంలో అది ఏమాత్రము ఎవరిని ఆటంకపరచదన్న విషయాన్ని గమనించండి. అయితే షాలేం అన్నగారు మాట్లాడిన ఆ మాట ద్వారా, జరిగిన రచ్చ ద్వారా తిరిగి ఈ విషయాలన్నీ కూడా తిరిగి తెరపైకి వస్తున్నాయి. అయితే నాకు తెలిసిన సమాచారము మీకు తెలియజేయాలన్న ఉద్దేశముతో నా అభిప్రాయాన్ని కూడా చెప్పాలని ఈ వీడియో చేయటం జరిగింది. సారాంశం ఏమిటి? చికెన్ కర్రీ ముఖ్యము, కొత్తిమీర కరివేపాకు ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు, దాని మీద ఎక్కువ రచ్చ చేయాల్సిన అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నాను. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకై పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.